నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో మూడు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై లక్షల ప్రజానీకానికి తాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన ఎస్ఎల్బీసీ పనులను రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇటీవలే ఎస్ఎల్బీసీ సొరంగం కూలి ఎనిమిది మంది సజీవ సమాధి అయిన నేపథ్యంలో నిలిచిపోయిన పనులను చేపట్టడానికి తీసుకోవాల్సిన చర్యలను పరిశీలించారు. సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి హెలి మ్యాగ్నెటిక్ సర్వే వివరాలను తెలుసుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా ఈ ప్రాజెక్టును పూర్తి చేయలేదన్నారు. ఎస్ఎల్బీసీని పూర్తి చేయాలన్న లక్ష్యంతోనే అత్యాధునిక ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే చేయిస్తున్నట్టు చెప్పారు. ఈ సర్వేతో ఎనిమిది వందల మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల లోపల వరకు ఉన్న పరిస్థితులను అంచనా వేయడానికి అవకాశం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
రెండు వేల నాలుగు ఐదులో మొదలుపెట్టిన ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల మధ్యలో టనెల్ను పూర్తి చేస్తే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం పది కిలోమీటర్ల టన్నెల్ను కూడా పూర్తి చేయలేకపోయిండు. ఆనాడు నిజంగానే చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే సంవత్సరానికి ఒక కిలోమీటర్ కూడా ఈ టన్నెల్ పూర్తి చేసి ఉంటే ఎప్పుడో ఈ ట ఈ ప్రాజెక్టే పూర్తి అయిపోయి నల్గొండ జిల్లాకు ఫ్లోరైడే కాకుండా సాగునీరు, తాగునీరు అన్ని సమస్యలు పరిష్కారం అయి ఉండేవి. ఇప్పుడు ఇరవై కిలోమీటర్ల లోపల ఉన్నాయి మిషన్. ఇరవై కిలోమీటర్ల లోపలికి ఆక్సిజన్ తీసుకెళ్లాలన్నా, ఎక్విప్మెంట్ తీసుకెళ్లాలన్నా, లోపల పని చేయాలన్నా ఒక లోపల టన్నెల్ లోపల చేసే పని కాబట్టి ఇది అత్యంత క్రిటికల్ సిచ్యువేషన్. ఈ క్రిటికల్ సిచ్యువేషన్ అడ్రస్ చేయడానికి అందరు సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్ళందరినీ కూ కూడా తీసుకొని ఈరోజు మళ్ళీ దీన్ని ముందుకు వెళ్ళడానికి అవసరమైన సర్వేలు చేయడానికి, ఇక్కడ ఇదేదో ఓపెన్ ల్యాండ్, జనరల్ ల్యాండ్స్లో మనం టన్నెల్ చేయడం ఈజీ, కానీ ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, పక్కనే మన కృష్ణానది ఉన్నది. ఈ అన్ని నేపథ్యంలో దీన్ని జాగ్రత్తగా ఈ పనుల్ని పూర్తి చేయడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం.